మా కన్న తండ్రి, మీ అమూల్యమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. మరి పిల్లల సెమినార్ను తండ్రి నాలుగో రోజుకు తీసుకొచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. 3 రోజులు ఘనంగా జరిపించారు తండ్రి. మరి ఈ రోజు కూడా ఘనంగా జరిపించినందుకు మీకు వందనాలు తండ్రి. మరి పిల్లలందరికీ తండ్రి ఆహారం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. తినగా వచ్చే శక్తితో తండ్రి మీ మాటలు నేర్చుకునే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. దుష్టుడైన అపవాది చేతిలో నుంచి బిడ్డలను కాపాడండి తండ్రి. మీ జ్ఞానాన్ని నేర్చుకుని తండ్రి మీకు ఇష్టమైన బిడ్డలుగా తండ్రి ఈ భూమి మీద జీవించగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. మరి బిడ్డల కొరకు తండ్రి ఆహారం వండి తీసుకొస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కుటుంబము తండ్రి మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. తండ్రి, మీ పని ఎంత చేయడం ఎంత ఇంపార్టెంటో తండ్రి, అలాగే తండ్రి మీరు రాయించిన మాటల ప్రకారం బ్రతకడం కూడా అంతే ఇంపార్టెంట్ అని ఎరిగి తండ్రి మేము తండ్రి మా చిన్నారి బిడ్డలందరూ తండ్రి మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. ఇంతటి మహాజ్ఞానాన్ని నేర్పించిన జయశాలి గారికి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ ప్రసాదించండి తండ్రి. తండ్రి మా చిన్నారి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఆహారం తింటుండగా తండ్రి వారికి సహాయాన్ని చేయండి తండ్రి. తిన్న ఆహారముతో తండ్రి మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. మా అందరికీ తండ్రి ఆహారము తినే అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటూ తండ్రి ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.